ఇలా తీసుకొని నాటు వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా చేయికి చుట్టుకోండి ఫ్రెండ్స్ అంతా ఉలను కొద్దిగా. తర్వాత ఇలా లాగండి దగ్గరికి. దీంట్లో ఈ సూది పెట్టండి ఫ్రెండ్స్, దగ్గరికి లాగండి కొద్దిగా. తర్వాత ఇది కింద నుంచి పైకి తీసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఇలా కింద నుంచి ఇలా పైకి తీసుకోండి ఫ్రెండ్స్. ఇలా కింద నుంచి ఇలా పైకి. దీన్ని చైన్ స్టిచ్ అంటారు ఫ్రెండ్స్. ఇది ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకో క్లాస్ చెప్తాను ఫ్రెండ్స్. Thank you friends.